హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రైతు భరోసా గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. వాటి గురించి పూర్తి వివరాలు మీకైతే అందిస్తాను స్పష్టంగా. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతేనే నేనేం చెప్పాను అనేది కూడా కరెక్ట్గా అర్థమవుతుందండి. ఈ సంక్రాంతికి రైతుల ఖాతాలో 7500 జమ కాబోతున్నాయండి. ఫస్ట్ విడతగా 7500 పెట్టుబడి సాయం అయితే చేయబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే రిలీజ్ చేశారండి. తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారెంటీలో భాగంగా రైతు భరోసా కూడా ఒకటండి. ఆ రైతు భరోసా పథకం కింద ఎకరానికి రైతులకు సంవత్సరానికి 15,000 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పారు కదా. దాంట్లో భాగంగా మొదటి విడతగా 7,500 రూపాయలు రైతుల ఖాతాలో రేపు సంక్రాంతి నుంచి జమ కాబోతున్నాయండి. దానికి సంబంధించిన పూర్తి విధి విధానాలు ఖరారు చేశారు. దానికి సంబంధించిన వివరాలు అయితే మీకు కూడా చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 5 నుంచి అప్లికేషన్లు గ్రామ సభల ద్వారా 3 రోజుల పాటు స్వీకరణ. సంక్రాంతి నుంచి రైతుల ఖాతాలో పెట్టుబడి సాయం క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయం. సీలింగ్పై 4న క్యాబినెట్ భేటీలో ఫైనల్. చూస్తున్నారు కదండి, అంటే 4వ తారీఖు అంటే రేపు ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి ఈ రైతు భరోసా అనేది సీలింగ్ అనేది పెడతారంటండి. అసలు ఎంతవరకు ఇవ్వచ్చు అనేది కూడా రేపు ఫైనల్ చేస్తారంట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి, మనం చదువుకుందామండి. సంక్రాంతి నుంచి రైతు భరోసా పెట్టుబడి సాయం స్కీము అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం రెడీ అయ్యింది. ఇందుకోసం ఈ నెల 5, 6, 7 తేదీలో రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించనుంది. 3 రోజుల పాటు గ్రామ సభలో ఏర్పాటు చేసి అప్లికేషన్లు తీసుకోనున్నారు. రైతు భరోసా విధి విధానాలు ఖరారు చేసేందుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ఏర్పాటైన క్యాబినెట్ సబ్ కమిటీ గురువారం సెక్రటరీలో సమావేశమైంది. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొని కీలక అంశాలపై చర్చించాలని, గరిష్టంగా ఎన్ని ఎకరాలకు వరకు రైతు భరోసా పరిమితం చేయాలనే విషయంపై భిన్నాభిప్రాయాలు రావడంతో శనివారం జరగనున్న క్యాబినెట్ భేటీలో తుది నిర్ణయం తీసుకోనున్నారు. భూముల వివరాలు, కావాల్సిన నిధులపై ఆరా. రాష్ట్రంలో రైతుల వారీగా భూముల వివరాలు, కావాల్సిన నిధులపై ఆఫీసర్ల నుంచి మంత్రివర్గ ఉపసంఘం వివరాలు అడిగి తీసుకుంది. గత బీఆర్ఎస్ హయాంలో 1,52,00,000 ఎకరాలకు ఎకరానికి 5,000 చొప్పున 7,624 కోట్లను పెట్టుబడి సాయంగా అందించారు. సాగులో ఉన్న భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందించాలనేది లక్ష్యం కాగా, గత సర్కార్ రియల్ ఎస్టేట్ వెంచర్లకు, గుట్టలకు, పడావు భూములకు, హైవేలకు, ఇతర నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కు రైతు బంధు అందజేసినట్లు ప్రస్తుత ప్రభుత్వం గుర్తించింది. చూశారు కదండి, ఈరోజు వచ్చిన అప్డేట్ అండి ఇది రైతు భరోసా మీద. రేపు అయితే క్యాబినెట్లో ఒక సీలింగ్ మీద ఒక చర్చ అయితే జరగబోతుందంటే ఎన్ని ఎకరాలకు వరకు ఇవ్వచ్చు ఈ రైతు భరోసా అనేది రేపు సీలింగ్ అయితే పెడతారంటండి. ఎన్ని ఎకరాలకి ఇవ్వాలనేది ఫైనల్ చేస్తారంట. సో ఇదండి రైతు భరోసాకి సంబంధించిన వివరాలు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో రైతు భరోసా కోసం చూసేవాళ్ళు చాలామంది ఉంటారు, అందరికీ షేర్ చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.